అందరికీ నమస్కారం అండి. మన భగవాన్ శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు varalakshmi vratham. varalakshmi vratham అనగానే ఆడవాళ్ళకి ఒక పండగ రోజు. చక్కగా అమ్మవారిని అలంకరించుకొని అద్భుతంగా అమ్మవారి పూజలు, సూత్రాలు ఇలాంటివన్నీ చేసుకొని అమ్మవారిని చక్కగా పూజించుకునే ఒక రోజు. ప్రతి ఆడవాళ్ళు వాయనాలు ఇచ్చి ముత్తైదులకు కాళ్లకు పసుపు కుంకుమలు రాసి వాళ్ళనే అష్టలక్ష్ము అష్టలక్ష్ములుగా అనుకొని వారికి తాంబూలం ఇచ్చే ఒక అద్భుతమైన varalakshmi vratham రోజున మనం ఏ కోరికలు కోరుకున్నా తీరే ఆ lakshmidevi కటాక్షం మనకు దొరకాలని పరిపూర్ణంగా కోరుకుంటున్నాను. లక్ష్మీదేవిని మనసులో నిలుపుకొని ఇప్పుడు చెప్పబోయే ఈ కథ విన్న వారికి ఆ lakshmidevi పరిపూర్ణ అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. ఏ ఇంట్లో అయితే వరలక్ష్మీదేవిని తలుచుకొని ఈ కథ వింటారో వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలతో పాటు ధన లాభం కలుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా కథని ప్రారంభిద్దామా? కళింగ దేశంలో నివసించే ఓ బ్రాహ్మణ యువకుడికి సుశీల అనే ఒక కుమార్తె ఉంది. సుశీల బాల్యంలో తల్లిని పోగొట్టుకుంది. కుమార్తె కొరకు అతను మళ్ళీ వివాహం చేసుకున్నాడు. కొంతకాలానికి ఆమెకు కుమారుడు కలిగాడు. ఈ సవతి తల్లి తన కుమారుణ్ణి ఆడించమని చిన్న బెల్లం మొక్క ఇచ్చేసి తన కుమారుణ్ణి ఆడించమనేది చెప్పేది. బడికి పంపించేది కాదు, సరిగా అన్నం కూడా పెట్టేది కాదు. తన కొడుకును ఒకలాగా, సుశీలను ఒకలాగా చూస్తూ వ్యత్యాసం చేస్తూ మనసులో ఎంతో బాధను కూడగట్టుకుంది సుశీల. ఇలా చాలా కాలం గడిచింది. కానీ సుశీలకు ఒక అలవాటు అనేది ఉంది. సుశీల మట్టితో మహాలక్ష్మి బొమ్మను తయారు చేసి జిల్లేడు పూలతో ఆ జిల్లేడు పువ్వులు ఆకులతో పూజ అనేది చేసేది. సుశీల ఆడుకునేతనంగా చేసినా అదే తనకు అలవాటైపోయింది. అలా అలవాటైపోయి ప్రతిరోజు లక్ష్మీదేవిని పూజిస్తూ ఉండేది. ఆ మట్టి బొమ్మని జిల్లేడు ఆకులతో జిల్లేడు పూలతో పూజ చేసి తన సవతి తల్లి ఇచ్చే ఆ బెల్లం మొక్కనే నైవేద్యంగా పెట్టేది. ఇలా చాలా రోజులు గడిచాక సుశీలకు వివాహ సమయం వచ్చింది. వివాహం కూడా అయిపోయింది. ఆ తర్వాత అత్తగారింటికి వెళ్ళేటప్పుడు ఈ మట్టి బొమ్మను కూడా తీసుకుని అక్కడికి అత్తవారింటికి వెళ్ళింది. తర్వాత నుంచి కన్నవారు నిరుపేదగా అయిపోయారు. అత్తవారింట్లో మాత్రం ఐశ్వర్యం బాగా ఉంది. వాళ్ళు రోజు రోజుకి ఐశ్వర్యవంతులు అవుతున్నారు అత్తవారింటి వాళ్ళు. పాపం సుశీల తండ్రి కూడా చనిపోయాడు. ఇలా విషయం తెలుసుకున్న సుశీల చాలా బాధపడింది. సవతి తల్లి సుశీల వద్దకు వెళ్ళి ఏమైనా తీసుకురమ్మని తన కొడుకుకు చెప్పింది. పుట్టింటి కష్టాలు తెలుసుకున్న సుశీల ఒక కర్ర లోపల దొలిపించి దానిలో కూడా వరహాలు వరహాలు కూరి సవతి తల్లికి ఇమ్మని చెప్పింది.
సహాయం అంటే ఈ కర్ర ఇచ్చిందా, ఇది నాకెందుకు అని దారిలో వదిలేశాడు తన తమ్ముడు. అమ్మకు ఏమీ తేలేదని చెప్పాడు. తన పుట్టింటి పరిస్థితి మారలేదు. ఈ విషయం తెలుసుకున్న సుశీల మళ్ళా తమ్ముణ్ణి పిలిపించి చెప్పుల్లో వజ్రాలు పోసి కుట్టించి ఆ చెప్పులతో బ ఆ చెప్పులను బట్టతో చుట్టి పిన్నికి ఇవ్వమని చెప్పి పంపించింది. మార్గమధ్యంలో దాహం కోసం బావిలోకి దిగి నీళ్లు తాగి వచ్చేసరికి మూట మాయమైపోయింది. జరిగింది తల్లికి చెప్పాడు. మూడోసారి కొడుకును పంపింది. ఈసారి గుమ్మడి పండు తెప్పించి లోపల ఖాళీ చేసి దానిలో కూడా వరహాలు నాణ్యాలు అనేవి తమ్ కూరి తమ్ముడికి ఇచ్చి పంపించింది ఆ గుమ్మడికాయని. మార్గమధ్యంలో సంధ్యా సమయం అయిన తర్వాత ఒక దగ్గర ఆగితే అది ఎవరో తీసుకెళ్ళిపోయారు. ఈ విషయం కూడా తల్లికి చెప్పగా ఆమె ఎంతగానో బాధపడింది. కొన్నాళ్ళ తర్వాత సుశీల భర్తకు చెప్పి పుట్టింటికి వెళ్ళిపోయింది. తల్లి పరిస్థితిని సుశీల బాధపడింది. తన పిన్ని పడుతున్న బాధలనేవి చూసి ఎంతగానో బాధపడింది సుశీల. అమ్మ, మనం ఐశ్వర్యవ్రత లక్ష్మి ఐశ్వర్యలక్ష్మి వ్రతం చేసుకుందాం అని ఏర్పాట్లు చేయించింది. ఆ రోజు ఏమీ తినకుండా సుశీల తల్లితో పిల్లలను సద్ది అన్నం పెట్టి తాను కూడా కొంచెం తిని ఆ తల్లి తాంతో ఆ వ్రతం ఆరంభించింది. సుశీల తన తల్లితో చేయదలిచిన ఈ యొక్క వ్రతం తాను మాత్రమే చేసింది. రెండవసారి చేయించాలని అనుకుంది. కానీ పిల్లలకు తలదువ్వుతూ కొంచెం నూనె పెట్టుకుంది ఆమె. విషయం తెలుసుకున్న సుశీల రెండో వారం కూడా ఒక్కటే వ్రతం చేసుకుంది. మూడో వారం కూడా పిల్లలకు దువ్వుతూ ఆమె తల దువ్వుకుంది. దాంతో ఆ వారం కూడా ఆ వ్రతం అనేది చేసుకోలేకపోయింది. సుశీల చేసుకుంది, కానీ తన తల్లితో కలిసి చేసుకోలేకపోయింది. నాలుగో వారం అమ్మను గోతిలో కూర్చోబెట్టి పని చేసుకుంటూ ఉంది సుశీల. పిల్లలు పారేసిన అరటి తొక్క తినింది. దాంతో ఆ వారం కూడా వాయిదా పడిపోయింది సుశీల తల్లికి. ఇక లాభం లేదని ఐదో వారం సర సవితి తల్లిని పని పూర్తయ్యేంత వరకు కొంగు పట్టుకొని తర్వాత స్నానం చేయించి వ్రతం చేయించి వ్రతం చేసి పూర్ణ కుడుములు నైవేద్యంగా పెట్టింది అమ్మవారికి. కానీ వ్రతం చేసినా కానీ లక్ష్మి దూరంగా వెళ్ళిపోయింది. ఆమెను కారణం అడిగితే సుశీల, నీవు చిన్నతనంలో నా బొమ్మతో పూజ చేసుకుంటూ ఉంటే నిన్ను ఈమె చీపురుతో కొట్టింది అంది lakshmidevi. ఆమెను క్షమించండి అని కోరగా ఇంకొకసారి వ్రతం చేయమని lakshmidevi చెప్పి అదృశ్యమైపోయింది. ఆ తర్వాత సంవత్సరం రానే వచ్చేసింది. ఒకటో వారం పులగం, రెండో వారం అట్లు, మూడో వారం అప్పాలు పరమాన్నం, నాలుగో వారం గారెలు చిత్రాన్నం, ఐదో వారం పూర్ణ కుడుములు నైవేద్యంగా ఐదు వారాలు వరుసగా పెట్టించి నైవేద్యం పెట్టి అమ్మవారికి వ్రతం చేయించింది సుశీల.
lakshmidevi అనుగ్రహానికి పాత్రులైన వారు మరణాంతరం వైకుంఠానికి చేరుతారు. ఈ వ్రతం చేసేవారిలో భక్తి లోపం లేకుండా చేయాలి. మట్టితో చేసిన లక్ష్మీ విగ్రహం పూజించిన సుశీలకు అంతులేని ఐశ్వర్యం వరించింది. ఆమె పెళ్ళైన వెంటనే సుశీలతో పాటు ఐశ్వర్యం కూడా వెళ్ళిపోయింది. ఇక్కడ అమ్మవారు తనను బంగారు విగ్రహంతో పూజ చేశారా, లేదా వెండి విగ్రహాలతో పూజ చేశారా, ఇత్తడి పంచలోహాల విగ్రహాలతో పూజ చేశారా అని కోరదు. భక్తితో మట్టి విగ్రహాన్ని పూజ చేసినా ఆమె ఎంతగానో సంతోషపడుతుంది. ఆ కోనేటి రాయుడు తొండమాన్ చక్రవర్తికి చేసిన బంగారు తులసి దళాల కంటే భీముడు పూజించిన మట్టి తులసి దళాల పూజకు కరిగిపోయాడు ఆ శ్రీనివాసుడు. ఆయన శరీరంలో కలిసిపోయి వైకుంఠంలో ప్రవేశించే భాగ్యాన్ని కల్పించాడు వెంకటేశ్వరుడు. ఇలా వెంకటేశ్వరి మహత్యంలో కూడా రాసి ఉంది. కాబట్టి lakshmideviకి ఏ నైవేద్యాలు పెట్టాం, ఎంత బంగారు విగ్రహాలతో పూజించామనేది లేకుండా భక్తి శ్రద్ధలతో ఆ తల్లిని మట్టి బొమ్మ చేసి పూజించినా భక్తితో ఆ తల్లి కరిగిపోయి మన ఇంట లక్ష్మీ కటాక్షాన్ని కురిపించి అట్ అష్ట ఐశ్వర్యాలు కల్పిస్తుంది. ఈ వరలక్ష్మీదేవి వ్రతం రోజున ఈ కథ విన్న వారందరి ఇంట్లో సకల సౌభాగ్యాలతో పాటు సిరి సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు విన్న వారందరికీ నా ధన్యవాదాలు. మరో మంచి ఆధ్యాత్మికతతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు.